वक्रतुण्ड తల్లి పైనే పెట్టుకుంట్రమ్మా ఎరులోని తల్లితో తమలోని వేదన చెప్పుకుంటున్నారమ్మా ఆచలన్నీ తల్లి పైన పెట్టుకున్న ఎరు కల చారి చరితైన వేవో సెల్లెలా తో వెళ్ళాలనుకుంటున్నాం లేకపోతే ప్రాణాలిన్నే వదులుతాం సంతానము నివ్వకుంటివో నా నాగమ్మ పానంతో ఉండదు నాగమ్మ నాతో నిల్లేకుంటే నేను సావనికి కాడను ఒక్క బిడ్డను ఇస్తావో ఇంకా ఇద్దరిని తీసుకుంటావో నీ చేతుల్లోమే ఉందమ్మో తల రాత మార్చేదే నువ్వమ్మో నీలకంటుని దర్శనం కోసం నిష్ఠాగరిష్ఠుడనై తపస్సు చేసుకుంటున్న నా ముఖం మీద నీళ్లు చల్లి నాకు తపో కలిగించి ఈ బూడిదలో పోసిన పన్నీరు నన్ను మన్నించండి మహానుభావ నేను గంధర్వ కన్యను ఇది నేను తెలిసి చేసిన తప్పు కాదు తలస్నానం చేసి వెంట్రుకలు ఆరపెట్టుకునే ప్రయత్నంలో ఈ పొరపాటు జరిగింది పొరపాటు జరిగిందని ఎంత తడబాటు లేకుండా స్నానమాడటానికి స్వర్గలోకంలో నీటికే కరు వచ్చిందా ఎవరికి చెబుతున్నావే నీ మాయమాటలు గి ఈ కొడిగట్టి పాపాన్ని మాటలాడుతున్నావా నీ మాటల మాయలో పడటానికి నేనేవి స్థిరచిత్వం లేని మీ మహేంద్రుని గంధర్వ కన్యనన్న అహంకారంతో నీవు తలపెట్టిన ఈ పాపానికి నువ్వు భూలోకాన అయిన జాతి వారి అంట పుట్టి తరజాతివాణ్ణి పెళ్లి చేసుకుని అర్థాంతరంగా

భూత భవిష్యత్ వర్తమానాలను ఏకకాలంలో దర్శించే జ్ఞాననేత్రం గల సాధు పుంగవులు మీరు నన్ను మాత్రం ఎందుకు అపార్థం చేసుకున్నారు స్వామి నా తండ్రి గారైన గంధర్వరాజుపై ప్రమాణం చేసి చెబుతున్నాను ఇది నేను తెలిసి చేసిన నేరం కాదు స్వామి దయచేసి నన్ను మన్నించి కఠినమైన మీ శాపాన్ని ఉపసంహరించుకోండి చూడమ్మ నుంచి వెలువడిన బాణాన్ని నోటి నుంచి వెలువడిన శాపాన్ని ఉపసంహరించుకోవడం అసాధ్యమం అకారణంగా నా నోటి నుంచి ఏ మాట రాదు వచ్చిందంటే ఖచ్చితంగా దానికేదో బలమైన కారణం ఉండకపోదు భూలోకాన కడజాతి పని చేసుకున్నా చివరికి నీవు నీ గంధర్వలోకాన్నే చేరుకుంటాను నడుమ జరిగే ఈ నాలుగు రోజుల నాటకంలో నీ పాత్ర నీవు పోషించక తప్పదమ్మా యశో ప్రాప్తిరస్తు

దర్శనమిచ్చి సంతాన భాగ్యాన్ని ఇచ్చిందని ఆనందంతో అన్నదానములెన్నో చేసి ఇల్లును చేరి ఎన్నో చేసి ఇల్లును చేరి నాగం నెల నెలదప్పింది కలదీరేటి గడియొచ్చింది I hate that! పాదాన శనివారము ఆ బిడ్డ బిడ్డబుట్టంగానే పడమటి దిక్కు రాళ్ళవాలబడి పంటలు నాశనమైపోయినాయే కోటయ్యావులు కోడెలు దూడలు బర్లు సచ్చిపోతుంటే కళ్ళు బిడ్డ పుట్టిందన్న ఆనందమైతే గడియనన్న ఉండకపాయే ఎందుకిట్లా జరుగుతున్నదో పాపం కోటయ్యా అల్లల్లాడిపోతూ తన బిడ్డ జాతకాన్ని చూపించాలనుకుని అయ్యో పాపనయ్య ఇంటికి మనిషిని పంపనే పంపిండు కోటయ్యా స్వాతి విశాఖ జాస్ట హాస్ అమ్మో హాస్ ఈరిగా ఒరే ఈరిగా ఎవరు చచ్చినావు ఓ పారెట్ ఇచ్చి పోతావు వస్తానే ఉన్నా ఏందయ్యా పిలుస్త ఇదేం కోసరా నాకు సంవత్సరం కింద పట్టినట్టు సరిది ఇక మా నాన్న ఇడుదా ఇది చూసి నా పెండ్ల మీద నన్ను నిడిచిపెట్టిపోయింది కానీ ఈ సరిది మాత్రం ఇడుస్తలేదు సీది సీది ముక్కు మండవట్టే దగ్గి దగ్గి గొంతు నొయ్య బట్టే ఏమీ లేనట్టు అనిపిస్తుంది తట్టినంత సీమిడి బయటికి వస్తుంది అవును ఇంతంత ముక్కల తిమిడి ఎట్లా ఉండొచ్చురా అది ఎప్పుడు ఉండేది బాయిలో నీళ్ళు ముక్కులో సిముడు ఊరతా ఉంటది నువ్వు ఎంతతో బయట చేసినావంటే మళ్ళీ అంతతో ముక్కులతో అయితేనే ఉంటది ఇదేదో బాగుందిరా ఈరి తన ధనధాన్యాలు కూడా గిట్లనే ఊరితే ఎంత బాగుండేదిరా ఆ గట్ల ఊరేతుంటే మిగతా నేనెందుకు పని చేసేటోడిని జాతగారు చెప్పడానికి ఊరూరు మీరెందుకు తిరుగుతుండ్రి ఆ ఈ మాట అయితే నిజం చెప్పినావురా అది సరే ఆ దుగట్ల నసింఖాయ ఉంటది పో పో ఆ ఆ イレンデレだがポテトマスでトムポテトがさでああああっあああああっあああああああっあああっああああああああああ అయ్యారు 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 ఏమిటి ఓం నమ శివాయ అయ్యారు ఏమిటి మాట్లాడారా అయ్యో అయ్యారు అయ్యో అయ్యో అయ్యారు అయ్యో ఏమైందరికి అయ్యో అయ్యో అయ్యారు అయ్యారు ఏందయ్యా ట్లయిపోతు ఏం లేదురా పిలిచిన కదా నశం నష్టానికి ఎక్కి సూర్యచంద్రులు చుక్కలతో పాటు ఏడేడు లోకాలు కూడా కనిపించినాయి అవన్నీ చూద్దరనే అంతే అంతేందయ్యా ఏం చేయమంటారా గదంతా నా కర్మ దగ్గేటప్పుడు తుమ్ముడు తుమ్మేటప్పుడు దగ్గుడు నాకు అలవాటు అయిపోయిందిరా ఏ రే ఎవరు తలుపు కొడుతున్నట్టున్నారు పోయి చూసరా గట్ల కూర్చున్నోళ్ళు ఆడోళ్ళైతే ఇంట్లోకి తలుపు పెట్టు అయితే ఆకిట్ల నిలబెట్టు ఇదేం పాడుపు అమ్మగారు అలిగి వెళ్ళిపోయినంత మాత్రాన మీరు పరాయి ఆడవాళ్ళ మీద మనసు పారేసుకోవడం పాపం కదయ్యా నీ పాపన్న పక్కింటికి అంటయ్యా ఈ అవతరణ చూస్తుంటే నీకు ఆ మాట ఎట్టని బుద్ధి అవుతుందిరా హిని ఇంట్లోకి పిలిస్తే రెండు మూడు బాసిల్ని తొమ్మిదిపోతారు మగోళ్ళైతే ఓ గొడ్డలిస్తే ఆకిట్లో ఉన్న రెండు ముద్దుల్ని వల్గజీరిపోతారని అనుకున్నా నువ్వామయ్యా దండాలు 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 ఎలమొక్కటారా మిమ్మల్ని వెంటబెట్టుకు రమ్మన్నారు ఎలమొక్కట గారు రమ్మన్నారా నువ్వు నేను వెనకనే వస్తా అలాగే ఎందుకు రమ్మన్నట్టు నాకేం తెలుసు నిన్ను అడిగానా తోర ముసుకూర్చో ఏ దోమపీనగా పంటల కూడు తల్లి పానం మింగుతదాని జాతకంలో రాసి పెట్టుంది ఇదే ఒకటి కనికరమే కనికర కన్న బిడ్డ అనకుంటా ఈడే ఓవాలంటే పాప కన్ను గుడ్లను తీసి తీసుకువచ్చి ఇంట్లో జల్లితే గండాలన్నీ నుండి తొలగిపోతాయి కోటి నోములే నోయంగా రాయి రాయినే మొక్కంగా లేక లేక ఎన్నెళ్లకు బిడ్డనే పుట్టెనుగా బిడ్డ నాగడియా గడియా నాగమ్మెంతగా మురిసిందో ఆ మురి పాలను నా చేతే తుడిచి వెయ్యమంటున్నారా బిడ్డ ముఖ్యమా భార్య ముఖ్యమా అంటే నన్ను నా భార్య ఉండగలిగేనా ఇంత పాడు రాత ఎందుకు రాస్తాడో బ్రహ్మా ఎంత పాపము చేస్తే మాదిదేమీ కరుమా కోటయ్య నువ్వంతగా బాధపడుతుంటే నా గుండె తరుక్కుపోతోంది ఇదే కాకుండా నీ కీడి నీకి ఇంకో మార్గం కూడా ఉంది ఏమిటి స్వామి అది నీ బిడ్డను తల్లికి దూరం చేసి ఏ దొమ్మరోళ్ళుకో ఎరకలోళ్ళకో దానమిచ్చినా ఆ కీడి పోతుంది కోటయ్య ఇంతకు మించిన దారి ఇంకొకటి నీకు లేదు కన్నా బిడ్డను చంపుకునే కంటే ఏనో ఓ తాన ఆ బిడ్డ బతుకుండటం నీకు సంతోషమే కదా ఆలోచించి బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకో మరి నేను వస్తాను ఒరే మల్లయ్య దండాల ద్వారా నువ్వు ఎరికల గుడి వెళ్ళి ఎరికెలు సారని పిలుచుకురా అలాగే ద్వారా చెప్తాను తల్లి ఎరక ఉన్నది ఉన్నట్టు చెప్తాను తల్లి లేనిది లేనట్టు చెప్తాను ఉన్నది అక్క కేంద్ర చోడిగా తెల్లా నాదా నీకు తాగనికి అదేంటి అక్క అట్లా అంటావు తెల్లారండి ఎరక చెప్పి నీకు ఎట్లా తిరుగుతున్నా అయింది అక్క గసరేగానే బా కొంపల తాగుబోతాడు యాడుంటాడు యాడ కూర్చున్నాడు తాగుతాడు అయినా గాంతో నీకేం బరిగితే నీకు పైకం ఇస్తానండు ఆ ఇక ఎలగబెట్టినట్టే గీతం ఇయ్యకపోయినా పుణ్యానికి గొర్రెల మంద కాస్తా అన్నదట నీ అసలు తోడేలు నేను నమ్మి నీ ఇంటిదే నట్టెట్ల మునిగింది ఇంతకు ముందు ఎన్నిసార్లు బైకం తీసుకోవాలి ఎన్నిసార్లు బరిగినెత్తిచ్చినవో నాకు తెలదనుకున్న నీ బాగోతా అంతా మంచిగా నా మొగని తాగుడు నేర్పి మమ్మల్ని ఉద్ధరించిన గాని మల్లగిట్ల నా కొంప ముఖానికి రాకు నా మొగని అనుకో పడ్డామనుకో తమ్ముడివన్న ముఖం కూడా చూడా తోలు తీసుడు ఖాయం నోటికి భయపడే పాప మా బావ రోజు తేగేత్తర ఎరకా ఉన్నది ఉన్నట్టు చెప్తా లేనిది లేనట్టు చెప్తాను నన్ను ఎరకల ఎలమంచే అంటారు నా ముగుని పేరు జేజయ్య నాకు ఒక్కడే కొడుకు ఆయన పేరు సోడయ్య అలాగా అయితే ఇప్పుడే వస్తావుండు నిన్న నాగం చేస్తున్నాననుకోబాక నిన్ను బతికించుకోనాకే ఈ పాపానికి ఒడిగడుతున్నా నన్ను క్షపించు నా బిడ్డ ఎన్నో పూజల ఫలమమ్మా భూనాచారి దయతలచీ మా ఒడిని నింపినాదమ్మా బిడ్డ పుట్టినా గడియా మాకు గండమైపోయిందే నవ్వాలో మేమేడ్వాలో తెలువక కథలడిల్లుతున్నామమ్మ ఈ పసికందును పుట్టింటికి మేము పినానమ్మా కన్న బిడ్డలాగా ఈ పాపను సాధుకోవమ్మా కట్టుకున్న ఇల్లాలి నువ్వా దొరల బిడ్డ గుడిసెలు ఎట్లా బతుకుతది పూట గతి లేకపోయినా ఇన్ని నీళ్లు తాగి బతికేటోళ్ళము ఈ బిడ్డ నా ఆకలితో దొర దొర సాకనికి చేత రాకపోయినా బిడ్డను తీసుకుపోయి దాన్ని ఉసురు పోసుకున్నాడు తప్పు కదయ్యా నా బిడ్డ పోషణ సరిపోయినంత ధనాన్ని నేను నీకు ఇస్తానమ్మా నీకెప్పుడే అవసరం వచ్చిన నేను సహాయం చేస్తా ది కాదనకమ్మా అయ్యో గంత మాట ఎందుకు దొరా ఇక్కడ ఇది నా కడుపులో పెట్టి చూసుకుంటా ఇప్పుడే వస్తా ఉండమ్మా ఈ బిడ్డకే కాదు మీకు ఎప్పుడే అవసరం వచ్చినా మోహమాటం లేకుండా నా తానికి రండి ఇంకొక మాట ఈ బిడ్డకు నాంచార్యని పేరు పెట్టి పెంచుకోండి గట్లనే దొరా పోయి రానా చొట్ట దదాక్కుంటే పండ్లన్నీ జివ్వును గుంజుతున్నాయిరా పోయి పోయ్లగింత నింగల ముందేమో దీపో సొట్ట తాగితే వచ్చే మధ్య ఏ సొట్ట పూడొచ్చినా రాధె ఒరే కొడక రేపు నువ్వు పెరిగి పెద్దోనివైనాక మా పొట్టకు బట్టకు చూడకున్నా గానీ ఈ సొట్ట మాత్రం అలవాటు